Welcome back. Hyderabad లో sun burn event పైన వివాదం ముదురుతోంది. ఎలాంటి అనుమతులు తీసుకోకుండా సన్బర్న్ ఈవెంట్ కు సుమంత్ అనే వ్యక్తి బుక్ my షోలో టికెట్లు విక్రయిస్తున్నట్లు మాదాపూర్ అదనపు డీసీపీ నంద్యాల నరసింహారెడ్డి తెలిపారు. అతడిపై కేసు నమోదు చేసి అరెస్టు చేశామని వెల్లడించారు. బుక్ my show MD సహా నోడల్ అధికారి నోటీసులు జారీ చేశామన్నారు. సన్బర్న్ పేరు వాడుకొని నిర్వహిస్తున్నారని, ఇది సన్బర్న్ ప్రధాన వేడుక కాదని చెప్పారు. సన్బర్న్ పేరు రాయల్ లాయల్టీని వాడుకొని న్యూ ఇయర్ వేడుకలకు ఇరవై ఒకటిన అనుమతి కోసం వచ్చారని తెలిపారు మాదాపూర్ అదనపు డీసీపీ. మరోవైపు sun burn event పైన సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి స్పందించారు. ఈవెంట్కు ఎలాంటి అనుమతులు లేవన్నారు. న్యూ ఇయర్ ఈవెంట్ల కోసం ఎవరైనా అనుమతులు తీసుకోవాల్సిందేనని స్పష్టం చేశారు సిపి అవినాష్ మహంతి. ఈవెంట్లలో అసాంఘిక కార్యకలాపాలు కొనసాగిస్తే క్రిమినల్ కేసులు తప్పవని హెచ్చరించారు.
సన్బర్గ్ వాళ్ళు ఈవెంట్ అప్లై చేసుకోకుండానే బుక్ my show ద్వారా వాళ్ళు టికెట్లు అమ్ముతున్నారు. సుమంత్ సన్బర్గ్ అతని మీద కేసు రిజిస్టర్ చేశాము. బుక్ my show అతని నోడల్ ఆఫీసర్ ప్లస్ ఎండి మీద వారికి కూడా నోటీసులు ఇస్తున్నాము. ఎవరైనా టికెటెడ్ ఈవెంట్స్ చేస్తే వాళ్ళు ముందుగా పర్మిషన్ తీసుకున్న తర్వాతనే టికెట్స్ అమ్మాలి. ఒకవేళ అలా జరగనట్టయితే వాళ్ళపై చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. ఆర్గనైజర్ మీద, ఈవెంట్ మేనేజర్ మీద, వాళ్ళందరి మీద కూడా కేసులు బుక్ చేస్తాము. మేము పర్మిషన్ ఇచ్చే ముందు వాళ్ళ ప్లేసు, వాళ్ళు ఇంతకుముందు కండక్ట్ చేసిన ఈవెంటు, వాళ్ళ ప్రీవియస్ హిస్టరీ వాటినన్నింటినీ పరిశీలించి వాళ్ళకి పర్మిషన్ ఇస్తాము. Thirty first is musical night. Sunburn పేరును వాడుకుంటున్నారు, రాయల్టీ తీసుకొని వాడుకుంటున్నారు వాళ్ళు.
సో సన్బర్న్ పేరిట చెలరేగుతున్న వివాదానికి సంబంధించిన అడిషనల్ డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ మనకు అందిస్తారు. కిరణ్,
సంధ్య, నూతన సంవత్సర వేడుకలకి సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో హైదరాబాద్లోని ఈవెంట్ చేసే నిర్వాహకులు కూడా కొత్త దందాకు తెరతీసినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఏడాది కూడా నూతన సంవత్సర వేడుకల సందర్భంగా కూడా ఇటు జంట నగరాల్లో కూడా వందల సంఖ్యలో సంబంధించి ఈవెంట్స్ పబ్బులతో పాటు ఆ రిసార్ట్స్లో కూడా జరుగుతుంటాయి. కానీ స్పెషల్గా థర్టీ ఫస్ట్కి సంబంధించి కూడా ప్రత్యేకంగా వీటికి సంబంధించి అనుమతులు తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ఈసారి నిర్వాహకులు కొంత ఒక అడుగు ముందుకేసి కూడా ఇంటర్నేషనల్ రేంజ్లో కొంత ఈవెంట్కి సంబంధించి పేరొందిన సన్మార్గ్ పేరు తీసుకొని కూడా ఈసారి ఆ థర్టీ ఫస్ట్ వేడుకలు చేసి ఆ కస్టమర్ని కొంత నుంచి వేల రూపాయల సొమ్ము చేసుకునేందుకు ప్లాన్ చేసినట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే ఈసారి ఆ థర్టీ ఫస్ట్ వేడుకలకు సంబంధించి కూడా జంట నగరాలకు సంబంధించిన ఆ పోలీసులు కూడా చాలా సీరియస్గా రియాక్ట్ అవుతున్నారు. కఠిన నిబంధనలు కూడా అమలు చేయబోతున్నారు. ఇక ఖచ్చితంగా ఈసారి ఆ థర్టీ ఫస్ట్ వేడుకలకు సంబంధించి కూడా పది రోజుల ముందే పోలీసులు అనుమతి తీసుకోవాలని కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. కొంత కొన్ని మార్గదర్శకాలు కూడా ఇప్పటికే రిలీజ్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఒక ఈవెంట్ సంబంధించి కూడా వీరు ఇంటర్నేషనల్ సంబంధించిన సన్బర్గ్ ఆ పేరుతో కూడా ఈసారి థర్టీ ఫస్ట్ వేడుకలు నిర్వహిస్తున్నట్టు ఆ బుక్ my షోలో కొన్ని వేల టికెట్లు కూడా ఇప్పటికే అమ్మకాలు చేసినట్టుగా పోలీసులు గుర్తించడం జరిగింది. మాదాపూర్ పిఎస్లో ఆ నిర్వాహకు సంబంధించి ఆ పేరు సన్బర్గ్ పేరుతో ఆ బుక్ my షోలో ఆ టికెట్లు అమ్ముతున్న సుమంత్ అనే వ్యక్తిని కూడా ప్రస్తుతానికైతే పోలీసులు అదుపు తీసుకొని కేసు కూడా నమోదు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఒక్కసారి మన సన్బర్గ్ ఇంటర్నేషనల్ సంబంధించిన ఆర్ఎన్గా చెప్తుంటారు, ప్రతి ఏడాది కూడా దేశంలో చాలా చోట్ల కూడా ఈ సంస్థ ఈవెంట్ చేస్తుంటుంది. ముఖ్యంగా గోవాలో ఎక్కువగా ఈవెంట్ చేస్తుంది. గడిచిన కొద్ది కొన్నేళ్లుగా ఇటు హైదరాబాద్ నగరంలో కూడా సన్మార్గ్ ఈవెంట్లు చేసేందుకు ప్రయత్నాలు చేసింది. కానీ పెద్ద సంఖ్యలో అప్పుడు పార్టీలు కూడా దీన్ని వ్యతిరేకించాయి. సన్బర్గ్ మ్యూజికల్ ఈవెంట్కి సంబంధించి కూడా కొంత అశ్లీల నృత్యాలు ఉంటాయి, అసాంఘిక కార్యకలాపాలు ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించి ఎలాంటి అనుమతులు ఇవ్వద్దంటూ కూడా గతంలో పెద్ద ఎత్తున ఆందోళన చేసిన ఆ ఘటనలు కూడా ఉన్నాయి. కానీ ఈసారి ఒక ఈవెంట్ సంబంధించిన నిర్వాహకులు ఆ పేరు ఆ పేరుతో కూడా ఈవెంట్లో పెద్ద సంఖ్యలో కస్టమర్లను ఆకట్టుకునేందుకు కూడా ప్లాన్ చేసినట్టుగా మనం చెప్పుకోవాల్సిన. అందులో భాగంగానే సన్బర్గ్ పేరుతో కూడా ఇటు బుక్ my షోలో కొన్ని వేల సంబంధించిన టికెట్లు కూడా ఇష్యూ చేసినట్టుగా పోలీసుల దృష్టికి వచ్చింది. ఇప్పటికే ఇటు ముఖ్యంగా సైబరాబాద్, హైదరాబాద్, రాచకొండ పరిధిలో కూడా వందకు సంబంధించి కూడా ఈసారి ఆ థర్టీ ఫస్ట్ ఈవెంట్ సంబంధించిన వేడుకలు నిర్వహించుకునేందుకు కొన్ని అప్లికేషన్ వచ్చినట్టు తెలిసింది. ముఖ్యంగా సైబరాబాద్ లిమిట్స్ సంబంధించి, ముఖ్యంగా మాదాపూర్ ఆ జోన్ సంబంధించి జీసీపీ పరిధి సంబంధించి కూడా ఇరవై ఒక్క పాయింట్ సంబంధించి థర్టీ ఫస్ట్ ఆ వేడుకలు నిర్వహించేందుకు దరఖాస్తు వచ్చినట్టుగా తెలుస్తుంది. కానీ సన్బర్గ్ పేరుతో కూడా ఒక ఈవెంట్ చేసుకునేందుకు పోలీసులు అనుమతించారు. కానీ ఈ దీనికి సంబంధించిన దరఖాస్తులో ఎక్సైజ్ సంస్థతో పాటు ఇతర అనుమతులు లేకపోవడంతో కూడా మాదాపూర్ పోలీసులు ఆ ఈవెంట్ సంబంధించి కూడా అనుమతిని తిరస్కరించినట్టుగా చెప్పడం జరిగింది. ఇక సుమంత్ అనే ఒక ఈవెంటర్ సన్మర్గ్ పేరుతో కూడా బుక్ my షోలో టికెట్లు బుక్ చేసేందుకు సూత్రధారిగా చాలా కీలక పాత్ర పోషించినట్టుగా ప్రస్తుతానికైతే పోలీసులు గుర్తించడం జరిగింది. అతని మీద కేసు నమోదు చేసినట్టు తెలిసింది. ఇక వీటితో పాటు బుక్ my show సంబంధించిన నిర్వాహకుల మీద కూడా అటు బుక్ my నిర్వాహ సంబంధించిన ప్రధాన సంబంధించిన వ్యక్తితో పాటు నోడల్ సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో బుక్ my సంబంధించిన బుక్ my show ticket సంబంధించిన వ్యవహారాలు చూసే వారి మీద కూడా కేసు నమోదు చేసినట్టు కొద్దిసేపటి క్రితము ఇటు మాదాపూర్ డీసీపీ కూడా ప్రకటించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ముఖ్యంగా గడిచిన ఏడాదితో పోల్చుకుంటే ఈసారి థర్టీ ఫస్ట్ వేడుకలకు సంబంధించి కూడా చాలా ప్రశాంతంగా ఇటు శాంతియుత వాతావరణం నిర్వహించేందుకు పోలీసులు కూడా నడుం బిగించారు. ఎందుకంటే ప్రతిసారి థర్టీ ఫస్ట్ వేడుకల్లో లిక్కర్తో పాటు డ్రగ్స్ సప్లై కూడా పెద్ద ఎత్తున జరుగు కొంత సప్లై అవుతున్న ఆరోపణలు ఉన్నాయి. కాబట్టి గడిచిన కొద్ది రోజులుగా ఆ జంట నగరాల్లో కూడా వివిధ మత్తు పదార్థాలకు సంబంధించిన వాటిని కూడా పోలీసులు పెద్ద సంఖ్యలో కూడా స్వాధీనం చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది.
కిరణ్,
కాబట్టి ఈసారి కఠినతరంగా వ్యవహరిస్తాము. థర్టీ ఫస్ట్ ఈవెంట్ సంబంధించి పోలీసులు పెట్టిన నిబంధనలు ఖచ్చితంగా పాటించాలంటూ కూడా ఇప్పటికే పోలీసులు ఆదేశాలు జారీ చేశారు. సంధ్య,
అయితే ఈవెంట్ మేనేజర్ సుమంత్ని పోలీసులు అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. అసలు ఈ ఇష్యూ బయటకు ఎలా వచ్చింది? ఇప్పటి వరకు బుక్ చేసుకున్న అంటే వేల సంఖ్యలో టికెట్లు బుక్ అయ్యాయని చెప్తున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి?
ప్రస్తుతానికైతే గడిచిన కొద్ది రోజుల నుంచి కూడా సన్బర్గ్ పేరుతో కూడా నూతన సంవత్సర వేడుకలు నిర్వహిస్తున్నామంటూ కూడా ఇటు బుక్ my షోలో కొన్ని టికెట్స్ను కూడా ఇష్యూ చేసినట్టుగా తెలుస్తుంది. మనకు అందుతున్న సమాచారం ప్రకారం పదివేలకు మందికి పైగా ఇప్పటికే కస్టమర్లు బుక్ my show ద్వారా సన్బర్గ్ సంబంధించి థర్టీ ఫస్ట్ వేడుకల్లో పాల్గొనేందుకు టికెట్లు కూడా కొను చేసుకున్నట్టు కొనుగోలు చేసినట్టుగా తెలుస్తుంది. ఒక వ్యక్తి ఒక వ్యక్తి వద్ద నుంచి వచ్చిన సమాచారం మేరకు కూడా పోలీసులు ఆ తీగ లాగితే డొంకంత కదిలినట్టుగా తెలుస్తుంది. సుమంత్ అనే ఒక వ్యక్తి, ఈవెంట్ సంబంధించిన వ్యక్తి ఆ ఆ సన్బర్గ్ పేరుతో కూడా ఇక్కడ event thirty first event plan చేసేందుకు తెర వెనుక ప్రయత్నాలు చేసినట్టుగా తెలుస్తుంది. అందుకు సంబంధించి ఎందుకంటే ఖచ్చితంగా సైబరాబాద్ లిమిట్స్ సంబంధించి కూడా ఏ ఈవెంట్ చేసుకోవాలన్నా కూడా ఇటు పోలీసుల పర్మిషన్ తీసుకోవాలి, పది రోజుల ముందే అందుకు సంబంధించిన అనుమతులు కూడా తీసుకోవాలంటూ కూడా క్లియర్గా చెప్పిన నేపథ్యంలో అందుకు విరుద్ధంగా కేవలం ఒక ఈవెంట్ నిర్వహించుకునేందుకు తమకు అనుమతి ఇవ్వాలంటూ కూడా చెప్పడంతో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తే దీనికి సంబంధించి దీని వెనక ఎవరున్నారని కూడా పూర్తి స్థాయిలో కూడా దర్యాప్తులో తేలినట్టుగా తెలుస్తుంది. సుమంత్తో పాటు మరి ఈ బుక్ my show సంబంధించి ఎందుకంటే ఆ సన్బర్గ్ ఈవెంట్ అనేది థర్టీ ఫస్ట్ వేడుకలకి చాలా దూరంగా ఉంటుంది, కేవలం మ్యూజికల్ ఈవెంట్స్ మాత్రమే నిర్వహిస్తుంది. కానీ ఆ పేరును యూజ్ చేసుకొని సుమంత్ అనే వ్యక్తి ఏ విధంగా థర్టీ ఫస్ట్ ఈవెంట్ సంబంధించిన టికెట్లను బుక్ my show ద్వారా ఇష్యూ చేశారన్న కోణంలో ప్రస్తుతానికైతే కొంత దర్యాప్తు కూడా చేస్తున్నారు. ఇక ఎవరైనా ఈవెంట్స్ అయినా కూడా ఖచ్చితంగా లిక్కర్ పర్మిషన్తో పాటు పోలీసులు సూచించిన మార్గదర్శకాలను ఖచ్చితంగా పాటిస్తేనే కూడా అనుమతిస్తామని చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక వీటితో పాటు అపార్ట్మెంట్లు నిర్మించుకున్న వాటికి కూడా ఖచ్చితంగా స్థానిక పోలీసులు ఏసీబీ స్థాయితో కూడా దానికి సంబంధించి కొంత మైక్ పర్మిషన్ తీసుకోవాలంటూ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఈసారి ఖచ్చితంగా ఒకటి ఒంటి గంటల లోపు తర్వాత తర్వాత ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా వేడుకలకు అనుమతించామంటూ కూడా ట్రై కమిషనరేట్ సంబంధించిన పోలీసులు కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇక ఈ వ్యవహారానికి సంబంధించి కూడా పోలీసులు అందిస్తున్న ఫిర్యాదుల మేరకు కూడా ప్రస్తుతానికి అయితే కేసు నమోదు చేసి సుమంత్ని అదుపులోకి తీసుకున్న దీని వెనక ఎవరున్నారన్న కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నట్టుగా మనకైతే సమాచారం ఉంది. ఇక ఇప్పటికే కొన్ని వేల మంది సంబంధించి కూడా వ్యక్తులు ఆ థర్టీ ఫస్ట్ వేడుకల్లో సన్బర్గ్ వేడుక ఎందుకంటే కొంత ఈవెంట్ సంబంధించి కూడా ప్రాచుర్యం పొందింది. ప్రపంచ దేశాలతో పాటు దేశంలో కూడా వివిధ ప్రాంతాల్లో కూడా కొంత ఈ ఈ సంబంధించిన మేనేజ్మెంట్కి కొంత పేరుంది కాబట్టి చాలా ఆసక్తిగా బుక్ my షోలో టికెట్స్ ఇష్యూ చేయగానే కొన్ని వేల మంది సంఖ్యలో కనిపించిన నగరవాసులు ఆ టికెట్లు కొనుగోలు చేసినట్టుగా పోలీసుల దర్యాప్తులో తేలినట్టుగా మనకైతే సమాచారం అందుతుంది. సంధ్య,
సో దీనికి సంబంధించి అంటే పోలీసులు ఏం చెప్తూ ఉన్నారు కిరణ్?
ఖచ్చితంగా దీనికి సంబంధించి కూడా ఇప్పటికే ముఖ్యంగా సైబరాబాద్, హైదరాబాద్, రాచకొండ కమిషనరేట్ల పరిధి కూడా థర్టీ ఫస్ట్ వేడుకలకు సంబంధించి కూడా ఆ పది రోజుల ముందు నుంచి కూడా దీనికి దరఖాస్తు చేసుకోవాలి. అందుకు సంబంధించి ఆ ఈవెంట్ నిర్వాహకులకు సంబంధించి ఎలాంటి అక్కడ ఫీజిబిలిటీ ఉంది, ఎంతమంది కస్టమర్లు అక్కడ పాల్గొనే అవకాశం ఉంది, అందుకు సంబంధించి ఈవెంట్కి సంబంధించి కూడా ఖచ్చితంగా సీసీ కెమెరాల పర్యవేక్షణ ఉండాలని చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఈ వ్యవహారానికి సంబంధించి కూడా లోతైన దర్యాప్తు చేస్తున్నట్టుగా మనకైతే సమాచారం.
ఓకే.
కొద్దిసేపటి క్రితం కూడా సైబరాబాద్ లిమిట్స్లో జరిగే ఈవెంట్ సంబంధించి కూడా పక్కా తమ నిఘా ఉంటుంది, తమ నిబంధనలకు సంబంధించి ఎవరైనా అతిక్రమిస్తాం కూడా కఠిన చర్యలు తీసుకోమంటూ కూడా చెప్తున్న పరిస్థితి.